ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశి వారికి ప్రమాదం పొంచి ఉంది. సెప్టెంబర్ నెల 6, 7 తేదీల్లో ఒక వ్యక్తి కారణంగా ప్రమాదం. ఈ రెండు విషయాల్లో జాగ్రత్త. కన్యారాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? సెప్టెంబర్ నెల 6, 7 తేదీల్లో వీరికి ఏ విధమైన ప్రమాదం పొంచి ఉంది? వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది? అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారైతే కన్యారాశికి చెందుతారు. ఈ కన్యారాశి వారి జీవితంలో ఈ సమయంలో చక్కటి పెను మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశి వారికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక 6, 7 తేదీల్లో ఒక వ్యక్తి కారణంగా ప్రమాదం అనేది పొంచి ఉంది. ఒక వ్యక్తి మీకు సమస్యలను సృష్టించడానికి సిద్ధంగా ఉన్నాడు. 6, 7 తేదీల్లో మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీ జీవితంలో చక్కటి మార్పులు అయితే మీరు చూస్తారు. ముఖ్యంగా రెండు విషయాల్లో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి, ప్రయాణం చేసేటప్పుడు, లేదా రెండు, మీ కుటుంబ వ్యవహారాలలో ఇతరులను అసలు జోక్యం కల్పించుకోవద్దండి. ఇతరులను మీ ఇంటి వ్యవహారాల్లోకి అసలు ఎప్పటికీ కూడా తీసుకురాకూడదు. ఈ రెండు విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. మునుపెన్నడు కూడా చూడని, ఊహించని మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. ఈ రాశి జాతకులకు ఆర్థిక పరంగా ఈ సమయం బాగుంటుంది. ఎందుకంటే కుటుంబ వేడుకలు లేదా పిల్లల యొక్క ఆరోగ్యం కారణంగా కొన్ని ఊహించని ఖర్చులు అయితే ఉంటాయి. తప్పుడు బిల్లులు చెల్లించే అవకాశం కనిపిస్తుంది. ఖర్చు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మూడో వారం నుండి కూడా మీ యొక్క రెండవ ఇంట్లో కుజుడు ఉండడం చేత మీ యొక్క ఆదాయంలో మెరుగైన వృద్ధి చూస్తారు. కానీ మీ మాట కఠినంగా మారవచ్చు. కుటుంబ పరంగా ఈ నెల బాగుంటుంది. మీరు ఒక కుటుంబ వేడుకకు హాజరు కావచ్చు లేదా బంధువులందరినీ సందర్శించవచ్చు. మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ యొక్క ఏడవ ఇంట్లో శని సంచారం మీ యొక్క వైవాహిక జీవితంలో కొంత ఒత్తిడిని కలిగించవచ్చు. కాబట్టి మీ జీవిత భాగస్వామితో మీరు కొంచెం ఓపికగా ఉండాలి. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా కనిపిస్తోంది. పని ఒత్తిడి కారణంగా మీరు మెడ మరియు నాడీ వ్యవస్థకు సంబంధించిన ఆరోగ్య సమస్యలను ఎదుర్కొనవచ్చు.
ఈ సమస్యను అధిగమించడానికి సరైన విశ్రాంతి తీసుకోండి. ఈ సమయంలో మీరు జలుబు లేదా దగ్గు వంటి ఊపిరితిత్తులకు సంబంధించిన ఆరోగ్య సమస్యలను ఎదుర్కొనవచ్చు. సూర్యుడు గోచారం ఈ నెలంతా అనుకూలంగా ఉండదు కాబట్టి వేడికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. మానసిక ఒత్తిడి తగ్గించడానికి ధ్యానం లేదా యోగం చేయడం ఉపయోగకరం. వ్యాపారంలో ఉన్నవారికి సమయం సాధారణ వ్యాపారం ఉంటుంది, కానీ ఆర్థిక పరంగా రెండో వారం తర్వాత మీకు కొన్ని ఊహించిన ఆదాయం లేదా కాంట్రాక్ట్ లభించవచ్చు. మీ యొక్క వ్యాపారం పైన శని యొక్క ప్రభావం కారణంగా భాగస్వామ్యాలను జాగ్రత్తగా నిర్వహించాల్సి రావచ్చు. మీకు ధన ప్రవాహం కనిపిస్తుంది. ఖర్చులు కూడా అధికంగా ఉండవచ్చు కాబట్టి మీ యొక్క ఖర్చులను జాగ్రత్తగా పర్యవేక్షించండి. కొత్తగా పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వీలైతే ఈ నెల పెద్ద పెట్టుబడులు పెట్టడం మానుకోవాలి. విద్యార్థులు పరీక్షలు రాసేటప్పుడు లేదా ఉన్నత చదువులకు దరఖాస్తులు చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ రాశిలో ఉన్న ఉచ్చస్థితిలో ఉన్నటువంటి బుధుడు ఉండడం వలన మీ యొక్క తెలివితేటలు పదునుగా ఉంటాయి, కానీ మీరు అతి విశ్వాసాన్ని నివారించాలి. ఈ సమయంలో కొన్ని అపార్థాలు లేదా సంభాషణలో సమస్యలు సూచింపబడ్డాయి. మీ చదువుపైన దృష్టి పెట్టండి మరియు మీ యొక్క గురువుల సూచనలు కూడా మీరు అనుసరిస్తే మీకు మేలు జరుగుతుంది. వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, ఈ నెల సవాళ్లను అధిగమించడానికి మరియు సానుకూలమైన గ్రహ శక్తులను పెంచుకోవడానికి కొన్ని పరిహారాలను పాటించండి. ఏడవ ఇంట్లో శని కొరకు మీ యొక్క వివాహం మరియు భాగస్వామ్యాలలో సామరస్యాన్ని కాపాడుకోవడానికి శివపార్వతులను కలిపి పూజించండి. పని ఒత్తిడిని నిర్వహించడానికి మీ యొక్క రాశిలో సూర్యుడు మరియు బుధుడు ఒత్తిడిని పెంచుతున్నందున విష్ణు సహస్రనామాన్ని పఠించండి, ముఖ్యంగా బుధ ఆదివారాల్లో. ఆరోగ్యం కొరకు ఒత్తిడి వలన కలిగే ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవడానికి, నాడీ వ్యవస్థను శాంతపరచడానికి కూడా ప్రతిరోజు కూడా ప్రాణాయామం, శ్వాస వ్యాయామాలు సాధన చేయండి, మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక కన్యారాశి వారి గుణగణాలు అనేవి ఏ విధంగా ఉంటాయో కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కన్యారాశి వారి మృదు భద్రంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. దీనిని వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు, కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. వీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా ఎదుటి వ్యక్తికి మాత్రం అది అసలు తెలియకుండా జాగ్రత్త పడతారు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి కలిగి ఉంటారు. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే విధమైన ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టారు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దాన్ని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపాలి అనేటటువంటి కోరిక అనే స్వభావములు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరు జీవితంలో రాణించి 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశివారిలో ఉండును. పెద్ద పెద్ద కార్యక్రమములందు వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరిలో ఉండదు. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడటం అనే లక్షణాలు కలవారుగా ఉంటారు. జనసమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తున ఎత్తుకుని చిరకాలము కూడా బాధపడుతూ ఉంటారు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కన్యారాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.